నంది శివుడికి వాహనం ఎలాగయ్యిందో తెలుసా? ఎందుకో తెలుసుకునే ముందు మీరు దేవుడు ఉన్నారు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. శిలాదుడు అనే మునికి పిల్లలు లేకపోవడం వల్ల శివుడికి కఠోరంగా తపస్సు చేస్తాడు. అలాగా చాలా రోజులు తపస్సు చేయడంతో శివుడు ప్రసన్నుడై నీకు కొన్ని రోజుల్లో ఒక పిల్లవాడు దొరుకుతాడని చెబుతాడు. చెప్పినట్టుగానే కొన్ని రోజుల తర్వాత శిలాదుడు భూమిని దున్నుతుండగా ఒక పిల్లవాడు కనిపిస్తాడు. దాంతో ఆ పిల్లవాడికి నంది అని పేరు నామకరణం చేస్తాడు. ఒకరోజు శిలాదుడు ఆశ్రమంకి వర్ణమిత్ర దేవతలు వస్తారు. వాళ్ళు అక్కడున్న నందిని చూసి మీ అబ్బాయికి దీర్ఘాయుషు లేదని చెప్తారు. అతి త్వరలోనే చనిపోబోతున్నాడు అని అంటారు. ఈ విషయం విన్నాక శిలాదుడు బాధపడుతూ ఉంటాడు. దానితో నంది ఆయుష్ కోసం శివుడికి తపస్సు చేయడం మొదలు పెడతాడు. శివుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకో అంటే శివుడిని చూసిన పరవశంలో దీర్ఘాయుష్కు బదులుగా ఎప్పటికీ మీతోనే ఉండిపోయేలాగా చెయ్యండి అని అడుగుతాడు. దానికి శివుడు సరే, ఇప్పుడు నా వాహనం ఎద్దు నాతో లేదు కాబట్టి నువ్వు నా వాహనంగా ఉంటావు, అలా అయితే నువ్వు నా గణాలన్నిటికీ అధిపతిగా కూడా ఉండొచ్చని చెప్తారు. దానికి నంది ఎంతో సంతోషంతో సరే అని అంటాడు. దాంతో శివుడు నందిని ఒక ఎద్దుగా మార్చుకొని కైలాసానికి తీసుకువెళ్తాడు. శివుడికి ఆ పిల్లవాడు నంది వాహనం అయ్యాడు. ఈ video నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.